bốt robot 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 재미ensive of blackkt experiences <laughs> 지금 앞집에 아만가다나 பண்ணிபி <laughs> ఆ కోర్టు బయట మెడికల్ ఫిట్నెస్ హెల్ప్ ఏంటి మీడియాలోకి వచ్చే ఏదో ప్రజల స్రోజల పాకిస్తాన్ కూడా ఏకంగా భారతదేశం పైన రాత్రికి రాత్రి మిస్సైల్లు కానివ్వండి డ్రోన్లు పంపించి మన కీలకమైన ఇన్స్టలేషన్స్ పైన అటాక్ చేయాలని ఆలోచనలు ఉన్నప్పుడు మన జవాన్లు దేశానికి నిలబడి మేము నిలబడతాం మేము పోరాడతాం దేశాన్ని మేము కాపాడతాం చెప్పడం జరిగింది కుటుంబాలకి దూరంగా తల్లిదండ్రులకి దూరంగా వాళ్ళు అక్కడ ఉండి దేశం కోసం అహర్నిస్థలు నిలబడుతున్న వ్యక్తులు ఈరోజు జవాన్లు అక్కడ నిలబడారు కనుకనే పోరాడుతున్నారు కనుకనే భారతీయులు ఆంధ్రుల మనం ఇక్కడ హాయిగా బతికే పరిస్థితి దాంట్లో మన జరిగిన దాడిలో మన నాయక్ చనిపోతాం జరిగింది మురళి నాయక్ చిన్నప్పటి నుంచి కూడా మిలిటరీకి నేను ఉంటాను నేను చనిపోతే భారతదేశ జెండా కప్పుకుని చనిపోతానని పదే పదే అటు కుటుంబం అంటూ చెప్తాం జరిగింది కుటుంబానికి ఏకైక బిడ్డ మురళి నాయక్ చిన్నప్పుడు వాళ్ళ తాతతో పెరిగిన వ్యక్తి దేశం కోసం నిలబడతాను దేశం కోసం పోరాడతానని చెప్పిన వ్యక్తి మురళీ నాయక్ ఇంత చిన్న వయసులో మురళీ నాయక్ చనిపోతూ ముజనే చాలా చాలా బాధాకరం ఆ కుటుంబానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో మాట్లాడారు ఉప ముఖ్యమంత్రి గారు అదేవిధంగా హెల్త్ మంత్రి మన సత్యకుమార్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కింద యాభై లక్షల రూపాయలు దాంతోపాటు పాటు ఐదు ఎకరాల భూమి ఇల్లు కట్టుకునేదానికి మూడు వందల గజాలు ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది అంతేకాకుండా కుటుంబాల కోరిక మేరకు కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే ప్రభుత్వం ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అడిగారు కుటుంబంలో అంటే బిడ్డలు ఎవరు లేరు ఒకే బిడ్డ కనుక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వం నిర్ణయిస్తాం జరిగింది ఇంతే కాకుండా అంత్యక్రియలు సొంత భూమిలో జరుగుతుంది కనుక మెమోరియల్ కూడా కట్టాలని నిర్ణయించాం ఇంకో పక్కన జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కాన్సీ విగ్రహం కూడా ఏర్పాటు చేసి కేవలం తెలుగులే కాదు భారతీయులు మురళీ నాయక్ ని ఆదర్శంగా తీసుకునే విధంగా ప్రభుత్వం ఉంటుందని తెలుపుకుంటూ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవనాన్ని మాడవలసిందిగా కోరుతున్నాం